123.
హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఈ పాటికి అర్థం అవ్వచ్చు మేము ఎక్కడికి వెళ్తున్నాము అని. అదేనండి, తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకోవడానికి అయితే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ జర్నీ కూడా గుర్తుండిపోవాలని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇది మన 2nd vlog అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ వ్లాగ్ విజయవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి వెళ్ళేటప్పుడు చేయడం అయితే జరిగింది. అది కూడా ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ అయితే అయిపోయింది. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా బస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ట్రైన్ టికెట్ అయితే దొరకలేదు మాకు. ఇంకా బస్ బుక్ చేసుకొని తుని నుంచి డైరెక్ట్ తిరుపతికి అయితే స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాము. ఈచ్ వన్ పర్సన్కి 1700 అయితే ఛార్జ్ చేయడం జరిగింది. తునిలో బస్సు ఎక్కేసరికి 5:30 అయితే అయ్యింది ఈవినింగ్. అక్కడ నుంచి 7:30 వరకు కూడా అలా బస్సులో ఉన్న రీల్స్ అవి చేసుకుంటూ అలా టైం పాస్ అయితే చేసేసాం. ఇంకా అక్కడ నుంచి 8, 8:30, 9 వరకు ఒక ఏరియాలో ఆపితే డిన్నర్కి అని చెప్పేసి అక్కడ దిగి అక్కడ ఆనియన్ దోశ అయితే తినడం అయితే జరిగింది. ఒక్క దోశ 60 రూపీస్, ఒక పక్క కూడా రాలేదు. ఇంకా అదే అడ్జస్ట్ అయిపోయి అక్కడ నుంచి చాయ్ తాగాం. చాయ్ వచ్చేసి 15 రూపీస్. సో తాగేసి తినేసి బస్సు అయితే ఎక్కేసాం. మళ్ళీ జర్నీ బస్సులో కంటే ట్రైన్లో చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ట్రైన్లో అలా ఏదో ఒక కూల్ డ్రింక్స్ అని అవని ఇవని వస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ 100 రూపీస్ పెడితే మనకు మంచి భోజనం అయితే ట్రైన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. రోటీ, చపాతీ అండ్ చికెన్ అయితే చికెన్, చాప్ అయితే చాప్ అండ్ వెజ్ అయితే వెజ్. సో నన్ను అడిగితే ఇలా బస్సులో వెళ్ళేదానికంటే ముందుగా ట్రైన్ బుక్ చేసుకొని వెళ్తే చాలా బెస్ట్ అని చెప్పవచ్చు. అండ్ మాకంటే మేము సడన్గా లీవ్ దొరికింది, ఇంక సడన్గా తిరుపతి వెళ్ళాలి దర్శనం చేసుకోవాలనిపించి మేము వెళ్ళడం అయితే జరిగింది. సో ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక మేము డైరెక్ట్గా బస్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ముందుగానే ట్రైన్ అయితే బుక్ చేసుకోండి. సో ఇక్కడ మనం బస్ కంటే ట్రైన్ the best అని చెప్పవచ్చు. ఇంకా బస్సు ఎక్కడం లేటు, ఇంకా అక్కడ వెంటనే పడుకుని పోయాం. ఎందుకంటే మార్నింగ్ తిరుపతి దర్శనానికి వెళ్ళాలి, సో పక్కాగా నిద్ర ఉండదని చెప్పేసి ముందుగానే మేము రెస్ట్ తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా అక్కడ నుంచి తిరుపతి బైపాస్లో మమ్మల్ని బస్సు అయితే కింద దింపేయడం అయితే జరిగింది. అక్కడ అక్కడ నుంచి ఆర్టీసీ బస్ స్టాప్కి ఆటోని అడిగితే 200 రూపీస్ అయితే అడగడం జరిగింది. మాకు ఇదేంటి ఇంత అమౌంట్ అడుగుతున్నాడు, అసలు బస్సు చాలా దూరంగా దింపేశాడేమో అని చెప్పి ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసాము. అక్కడ నుంచి 1.8 కిలోమీటర్ మాత్రమే వచ్చింది. కానీ వాడు మాత్రం ఆటో వాడు 200 రూపీస్ అయితే అడగడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొంచెం వెయిట్ చేసాం, సర్లే అని చెప్పేసి ఒక 10 మినిట్స్ వెయిట్ చేయగానే అక్కడ సీరియల్ ఆటో అయితే రావడం అయితే జరిగింది. ఈచ్ వన్ పర్సన్కి 20 రూపీస్ తీసుకున్నాడు. సో అక్కడ నుంచి ఒక 10 మినిట్స్లో మమ్మల్ని బస్ స్టాప్ దగ్గర, తిరుపతి బస్ స్టాప్ దగ్గర దింపేశాడు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము ముందుగా దర్శనం టికెట్లు అయితే బుక్ చేసుకోవడం అయితే జరిగింది. బట్ ఈసారి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం వల్ల టికెట్లు అయితే బుక్ చేసుకోలేదు. కాబట్టిగా అక్కడే శ్రీనివాస బస్ స్టాప్ ఏదో ఉంటుంది. సో అక్కడే మనకి ఆధార్ కార్డు చూపిస్తే దర్శనం టికెట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. బట్ మేము వెళ్ళేసరికి టికెట్స్ అయితే అయిపోయాయి. అక్కడ చాలామంది చెప్పారు, మీరు మధ్యాహ్నం వరకు వెయిట్ చేస్తే మీకు టికెట్స్ ఇస్తారు రేపటి గురించి, మీరు ఈ లోపు ఇక్కడ తిరుపతిలో కింద మొత్తం అన్నీ కూడా తిరిగేసి సో రేపు దర్శనం చేసుకోండి అని అంటే మేము ఆలోచించము, మరి లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి. తిరుపతి లోకల్లో నాకు తెలిసిన ఒక అన్నయ్య ఉన్నాడు. అన్నయ్య పేరు వేణని అని చెప్పేసి. ఆయన నాకు బాగా తెలుసు, ఎందుకంటే ఆయనకి అక్కడ చాలా వరకు షాప్స్ ఉన్నాయి, మెన్స్ వేరు. డిగ్రీ అయిపోయిన తర్వాత ఏం చేయాలన్న విషయం అర్థం కాలేదు. చేతిలో చూస్తే డబ్బులు లేవు. ఒకవేళ ఏమైనా చదువుకుందామన్నా సరే అంత అమౌంట్ లేనప్పుడు నా ఫ్రెండ్స్ నన్ను, వాళ్ళు తిరుపతిలో వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళ ద్వారా నాకు వేణని పరిచయం అయ్యి నేను కూడా వాళ్ళు నన్ను తీసుకెళ్ళడం అయితే జరిగింది. నా ఫ్రెండ్స్ తిరుపతిలో ఒక 2 మంత్స్ అయితే వర్క్ చేయడం అయితే జరిగింది, అది కూడా వేణని దగ్గర. సో వేణని అప్పటి నుంచి కూడా నాకు బాగా తెలుసు. 2018లో అనుకుంటా మా పరిచయం స్టార్ట్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే బాండింగ్. అన్నయ్య అంటే తమ్ముడు అంటాడు. సో ఆ అన్నయ్య దగ్గర వర్క్ చేయడం జరిగింది. అండ్ 2 మంత్స్ వర్క్ చేయడం జరిగింది అన్నయ్య దగ్గర తిరుపతిలో. అండ్ చాలా బాగా చూసుకునేవాడు. నన్నే కాదు, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా చాలామంది వర్క్ చేసాం అన్నయ్య దగ్గర. అందరినీ కూడా సమానంగా ఒకేలా చూసుకునేవాడు అన్నయ్య అయితే. 2 మంత్స్ 15 డేస్ ఎన్నో రోజులైతే అన్నయ్య దగ్గర అయితే వర్క్ చేయడం జరిగింది. మొత్తం కలిపి నాకు అన్నయ్య ఒక 18,000 ఎంతో కలిపి శాలరీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ అమౌంట్తో కలిపి ఇంట్లో వాళ్ళు ఇంకొంచెం అమౌంట్ ఇస్తే మొత్తం పట్టుకెళ్ళి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఒక 45 డేస్ అయితే కోచింగ్ అయితే తీసుకోవడం జరిగింది. 45 డేస్ కోచింగ్ తీసుకొని ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత మనకి జాబ్ అయితే రావడం అయితే జరిగింది. సో నేను ఎప్పుడు కూడా ఒకటే ఫాలో అవుతాను, మనం కష్టపడిన డబ్బులోనే, మనం కష్టపడిన హార్డ్ వర్క్ అవునా ఏ రోజు కూడా వృధా అయిపోదు. ఆ రోజు తిరుపతి వెళ్ళి 2 months work చేసుకొని ఆ వచ్చిన డబ్బులు ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా చదువు కోసం ఉపయోగించడం జరిగింది. సో అదే ఈరోజు నాకు జాబ్ ఇచ్చి ఈరోజు ఈ పొజిషన్లో నాకు నిలబెట్టిందని నేను ఎప్పుడు కూడా నమ్ముతాను. నేనన్నయ్య, నువ్వు ఈ వీడియో చూస్తున్నావో లేదో నాకైతే తెలియదు, బట్ నేనైతే ఆ వెంకన్న స్వామి సాక్షిగా చెప్తున్నాను. ఆ రోజు నువ్వు ఇచ్చిన అమౌంట్తో అండ్ నెక్స్ట్ మా ఇంట్లో మా అమ్మ నాన్న మా అన్నయ్య కలిపి ఇచ్చిన అమౌంట్తో కలిపి నేను ఆ రోజు ఆ 45 days తీసుకున్న కోచింగ్ నాకు లైఫ్లో చాలా విషయాలు నేర్పింది. అండ్ ఒక జీవితం అంటే ఏంటో తెలిసి వచ్చింది. అండ్ ఒక జాబ్ విలువ ఏంటో నాకు ఆ రోజు కాకినాడలో నాకు తెలిసి వచ్చింది. సో నేను ఈ రోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం మా అమ్మ నాన్న, మా అన్నయ్య, మా తమ్ముడు, మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఈక్వల్గా నువ్వు కూడా ఉంటావు. Thank you so much వేనన్నయ్య. నీకు నేను చాలాసార్లు చెప్పాను, బట్ ఏసారి కూడా ఏ రోజు కూడా నీకు ఇలా నేను చెప్పలేదు. ఈరోజు చెప్పాల్సిన టైం వచ్చిందని. తిరుపతి అనగానే నాకు రెండే రెండు గుర్తు వస్తాయి, ఒకటి వెంకన్న స్వామి, రెండు వేనన్నయ్య, ఇంకంతే. Thank you so much వేనన్నయ్య. నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. బట్ నేనైతే మాత్రం ఎప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి వచ్చామన్న విషయం మాత్రం ఏ రోజు కూడా మర్చిపోకూడదు. నేను ఆ రోజు వచ్చాను, నీ షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది 2 months అయితే. సో అన్నీ కూడా గుర్తున్నాయి, గతం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం ఎప్పుడు ఎలాంటి పొజిషన్లోకి వెళ్ళినా సరే మన గతాన్ని మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. Thank you so much అన్నయ్య. వన్స్ అగైన్ వేనన్నయ్య. ఈ వీడియో నువ్వు చూస్తే నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you అన్నయ్య. తిరుపతి బస్ స్టాప్ నుంచి కొండపైకి 95 రూపీస్ ఎంత అయితే తీసుకోవడం జరిగింది. ఒక 1 hour 1.5 hour అయితే పట్టింది పైకి ఎక్కేసరికి. అక్కడ నుంచి ఇంకా లేట్ చేయకుండా తిన్నంగా వెళ్ళి స్నానాలు చేసేసి అక్కడ మనకి ఆధార్ కార్డ్ చూపిస్తే ఫ్రీ లాకర్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ ఫ్రీ లాకర్స్ ఇస్తే అక్కడ లగేజ్ మొత్తం మొబైల్స్ లగేజ్ అన్నీ కూడా పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాం, సర్వదర్శనానికి. టికెట్ మీద దర్శనం టైమింగ్స్ అయితే 24 అవర్స్ తర్వాత అయితే ఇవ్వడం అయితే జరిగింది. మేమైతే చూసి షాక్ అయిపోయాం. బట్ మేము ఇంకా లేట్ చేయకుండా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయి ఆ కంఫర్ట్మెంట్స్ ఉంటాయి కదా, సో అందులో అయితే కూర్చున్నాము. అక్కడికి వెళ్ళేసరికి మార్నింగ్ 9:30 అయ్యింది టైం అయితే. ఇంకా అక్కడ నుంచి లోపలనే కూర్చుంటే ఇంకా అక్కడే టిఫిన్స్ అండ్ పాలు, ఉప్మా ఇవన్నీ కూడా టైం టు టైం అయితే రావడం జరిగింది. అయితే ఏంటంటే విషయం ఏంటంటే అక్కడ మనకి టీవీలో ఆ వాడు టైమింగ్స్ అయితే వేయడం అయితే జరుగుతుంది. సో ఇంత జనాభా ఉన్నారు, ఈ టైంలో మీకు దర్శనం జరుగుతుంది అని చెప్పేసి. అండ్ అక్కడ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే సో ఎవరైతే టికెట్ తీసుకోకుండా నార్మల్గా మేము వెళ్ళినట్టు ఎవరైతే సడన్గా తిరుపతి దర్శనానికి వెళ్తారో మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అక్కడ లోపలికి వెళ్ళగానే ఒక టికెట్ ఇస్తాడు. సో ఆ టికెట్ మీద మనకు ఒక టైమింగ్ ఉంటుంది. అండ్ అక్కడ నుంచి ఒక కంపార్ట్మెంట్ రూమ్లో అయితే మనల్ని పెట్టేయడం అయితే జరుగుతుంది. అక్కడ మనకు ఒక టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ దర్శనం పలానా టైంకి అవుతుంది అని చెప్పేసి. మీరు ఈలోపు ఏమన్నా బయటికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళవచ్చు, అండ్ తిరిగి మళ్ళీ అదే రూట్లోంచి మళ్ళీ లోపలికి రావచ్చు అని చెప్పేసి. సో అది మీరు ఫాలో అయినట్లయితే మీకు టైం చాలా వరకు సేవ్ అయిపోతుంది. ఈ టికెట్ ద్వారా మిమ్మల్ని బయటకైతే పంపించడం అయితే జరుగుతుంది. మీకు ఇచ్చిన టైంలో ఒక 2 అవర్స్ 3 అవర్స్ ముందుగా వెళ్తే మీకు టైం వేస్ట్ అనేది జరగదండి. అంటే మెయిన్ మీరు అక్కడ కూర్చొని అక్కడ మీరు బోరింగ్గా ఫీల్ అవ్వడం, మొబైల్స్ చేతిలో ఉండడం, ఏం చేయాలన్న విషయం అర్థం కాదు. సో ఈ టైంలో మీరు బయటకు వచ్చి తిరుపతి పైన మొత్తం ఏమైనా కొనాలనుకున్నా, షాపింగ్ చేయాలనుకున్నా, లేకపోతే ఇంకేమైనా టెంపుల్స్ అక్కడ తిరగాలన్నా సరే ఈలోపు ఇవన్నీ చూసుకొని కరెక్ట్గా మన దర్శనం వచ్చే టైంకి అక్కడ మ్యూజియం ఉంటుంది. అక్కడ లోకల్ బస్సెస్ ఉంటాయి కదా, ఆ బస్సు ఎక్కితే వాడు మ్యూజియం అని చెప్తే అక్కడ దింపేస్తాడు. అక్కడ నుంచి మీరు ఈ టికెట్ చూపించి లోపలికి వెళ్ళిపోయి మీ కంపార్ట్మెంట్లోకి మీరు 5 అయితే 5, 6 అయితే 6 అందులోకి వెళ్ళిపోతే ఒక 2 అవర్స్ ముందు సో మీరు దర్శనం అయితే జరిగిపోవడం అయితే జరుగుతుంది. మాకు ఈ ఆలోచన ఫస్ట్ అయితే రాలేదు. యాక్చువల్లీ బావగాడు అన్నాడు నాతో పాటు ఇలా వెళ్దాం ఇలా చేద్దామంటే నేనే కొంచెం భయపడ్డాను. ఎందుకంటే దర్శనం ఇంకొంచెం త్వరగా అయిపోవచ్చేమో, మళ్ళీ మిస్ అయిపోతామేమో అని చెప్పేసి. కానీ బట్ వాడు ఇచ్చిన టైం ప్రకారమే దర్శనం అయితే జరగడం అయితే జరిగింది. సో మేము 6:30కి అయితే బయటకు వచ్చేసాం. వచ్చేసి మొబైల్ తీసుకొని ఫొటోస్ అన్నీ తీసుకొని వీడియోస్ తీసుకొని అటు నుంచి అటు అక్కడ ఒక అన్న సంతర్పణ జరిగితే అక్కడే భోజనం చేసేసి నెమ్మదిగా 9:30 10 వరకు అయితే మళ్ళీ నైట్ లోపలికి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళిన 12కి 10కి వెళ్తే 12కి 12:30 వరకు మనకి గేట్లు అయితే ఓపెన్ చేసేయడం అయితే జరిగింది. అక్కడ నుంచి ఒక 1.5 అవర్ తోటి మాకు దర్శనం అయితే జరిగింది. 2 to 2:30 వరకు అయితే మేము బయటకు అయితే వచ్చేసాం దర్శనం చేసుకొని. మొత్తం ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి 18 to 20 hours అయితే ఈజీగా పట్టేసింది. సో మీరు మాత్రం ఈ తప్పు అయితే చేయొద్దు. ఒకవేళ ఈ మధ్య కాలంలో ఎవరైనా తిరుపతి వెళ్ళాలి అని అనుకుంటే మీరు ముందుగా టికెట్ బుక్ చేసుకోండి. ఇన్కేస్ ఒకవేళ టికెట్ బుక్ అవ్వకపోతే అక్కడ తిరుపతి బస్ స్టాప్లో శ్రీనివాస బస్ స్టాప్ దగ్గర మనకి టికెట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టికెట్స్ తీసుకొని తిరుపతి మొత్తం లోకల్లో చిన్న తిరుపతి అండ్ నెక్స్ట్ ఇంకా అక్కడ శ్రీకాళహస్తి ఈ టెంపుల్స్ అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కవర్ చేసుకొని మీకు దర్శనం టైంకి అయితే పైకి వెళ్తే డైరెక్ట్గా మిమ్మల్ని లోపలికి అయితే పంపించడం అయితే జరుగుతుంది. దర్శనం జరిగేసరికి లేట్ అయినా సరే దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. వెంకన్న స్వామిని చాలా క్లియర్గా దర్శించుకోవడం జరిగింది, చూడడం జరిగింది. అండ్ చాలా హ్యాపీ ఆ విషయంలో మాత్రం.
ఒక టికెట్ పైన ఒక లడ్డు మాత్రమే మనకు ఫ్రీగా ఇస్తారు. అక్కడ నుంచి మనకు ఇంకొక 2 లడ్డూస్ అయితే మనం కొనుక్కోవడం అయితే జరుగుతుంది. అండ్ లిమిట్గా మనకి లడ్డూస్ ప్రసాదం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఈచ్ వన్ పర్సన్కి వాళ్ళు ఇచ్చిన ఒక ఫ్రీ లడ్డూతో పాటు ఇంకొక 2 లడ్డూస్ మనం కొనుక్కోవడం జరుగుతుంది. అంటే ఒక మనిషికి 3 లడ్డూలు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది.
నాకు కొంచెం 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 అడగలవా?
సో ఫైనల్లీ తిరుపతి వచ్చేసాం అండ్ దర్శనం కూడా జరిగిపోయింది. మేము మార్నింగ్ 9:30కి వెళ్ళాం లోపలికి ఫ్రీ దర్శనంకి. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే టైం 1:23, మార్నింగ్ 9:30, బట్ ఇప్పుడు మాత్రం నైట్ 1:23. అంటే maximum 9 + 9 12 hours plus 10 11 12 1 16.5 hours అయితే పట్టింది. అక్కడే ఇక 1.5-2 అవర్స్ అయితే అక్కడే ఉండి ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని మొత్తం క్లియర్గా అంతా కూడా చూసేయడం అయితే జరిగింది. ఇక్కడ 24 అవర్స్ కూడా మనకి దర్శనాలు జరుగుతాయండి. ఇప్పుడు మార్నింగ్ ఎంత క్రౌడ్ ఉందో నైట్ కూడా అంతే క్రౌడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎంతమంది జనాభా అయితే చూసి షాక్ అయిపోయాం మేమైతే. అండ్ అక్కడ మనం ఏమైనా కొనుక్కోవాలన్నా సరే మనకి నైట్ టైం కూడా మనకి షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ప్రతి టిఫిన్స్ అండ్ నెక్స్ట్ ఫుడ్ విషయంలో కూడా 24 అవర్స్ మనకు అలా అన్నీ కూడా అమ్ముతూనే ఉంటారు అక్కడ. అండ్ అక్కడ లగేజ్ మొత్తం కూడా ఫ్రీ లాకర్లో అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ అక్కడ ఒక చాప కూడా ఇస్తారు ఆధార్ కార్డు తీసుకొని. సో అక్కడ మనం దుప్పట్లు ఇలాంటివి ఏమీ క్యారీ చేయాల్సిన అవసరం లేదు తిరుపతి వెళ్ళాలనుకుంటే, ఎందుకంటే అక్కడ చాలా వరకు ఫ్రీ సత్రంలు అయితే ఉన్నాయి. సో అక్కడే మీరు స్టే చేయవచ్చు. అండ్ ఇంకొంచెం మీరు తెలివిగా ఆలోచిస్తే ముందుగా టికెట్ అయితే ప్లాన్ చేసుకోండి. దర్శనం టికెట్ అయితే ఒక పక్కా ప్లానింగ్తో వెళ్తే తిరుపతి ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు అన్న విషయం మాకు అర్థమైంది.
ఇంకా ఫైనల్గా తిరుపతిలో చాయ్ తాగేసి అక్కడ నుంచి డైరెక్ట్గా లగేజ్ తీసుకొని కిందకైతే వచ్చేయడం అయితే జరిగింది. And thank you so much మీ అందరికీ మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. అండ్ అలాగే మీ గురించి మీకు ఈ మధ్య కాలంలో మీరు దర్శనానికి వెళ్తే మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేయడం జరిగింది. And thank you so much. Govinda Govinda, జై హింద్.
ఈసారి కానీ తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి నా వెనకుండి ఈసారి కానీ నన్ను బతికించినాడా స్వామి, చాలా పెద్ద ఉన్నాయి పుడుస్తాను స్వామి.
ఎవతెగ్గెదలే.